కావలి ఏరియా హాస్పిటల్లో ప్రభుత్వ వైద్య సేవలపై తీవ్ర విమర్శ. కావలి పట్టణంలోని ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో పేదల పట్ల నిర్లక్ష్య వైఖరి మరోసారి వెలుగులోకి వచ్చింది. అనారోగ్యంతో బాధపడుతున్న ఓ పేద వ్యక్తి నడవలేని స్థితిలో ఉన్నప్పటికీ అతడిని చికిత్స కోసం తీసుకురాగా హాస్పిటల్ సిబ్బంది సరైన వైద్యం అందించకుండా బయటకు పంపించిన ఘటన స్థానికంగా కలకలం రేపుతుంది. ప్రభుత్వ హాస్పిటల్ అంటే పేదలకు ఆశ్రయం కావాల్సిన స్థలం. కానీ ఇక్కడ సకాలంలో వైద్యం అందక పేదలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రైవేట్ హాస్పిటల్కు వెళ్లే ఆర్థిక స్తోమత లేక చివరి ఆశగా ప్రభుత్వ హాస్పిటల్ను ఆశ్రయించిన వారికి కూడా ఇలాంటి నిర్లక్ష్యమే ఎదుర్కోవడం ఆందోళన కలిగిస్తుంది. ఈ ఘటనతో ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందాలంటే భయపడే పరిస్థితి ఏర్పడింది. ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కావలి ఏరియా హాస్పిటల్ సిబ్బంది నిర్లక్ష్య వైఖరిపై కఠిన చర్యలు తీసుకోవాలని, బాధితుడికి న్యాయం చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం పేదల కోసం ఏర్పాటు చేసిన వైద్యశాలలో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.